ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము ఈ 21వ రోజున ముందుగా నైమిషారణ్యమునందు నివసించుతున్నటువంటి ఆ శౌనకాది మహామునులందరూ కూడా సాక్షాత్తు నారాయణ స్వరూపుడైనటువంటి ఆ వేదవ్యాస భగవాను యొక్క ప్రియ శిష్యుడైనటువంటి ఆ సూత మహర్షుల వారిని విష్ణు భగవానుడు వైనతేయునితో తెలిపినటువంటి గరుత్మంతుని యొక్క పురాణము గురించి ప్రశ్నించగా అంత సూతుల వారు తెలిపినటువంటి యథార్థమైనటువంటి విషయములను మనము ప్రతినిత్యము కూడా ఆ మోక్షనారాయణుని యొక్క అనుగ్రహం చేత తెలుసుకోగలుగుతున్నాము అని తెలియజేస్తూ, దానిలో భాగంగా నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. ఈ రోజున మనము ఈ హిందూ కర్మభూమి యందు మానవులుగా జన్మించాము కాబట్టి ఎంతో అదృష్టవంతులంగా భావించారు. అందున మానవ జన్మ ఉత్తమమైనటువంటిది అని చెప్పాము ఇంతకుముందు కూడా. ఈ గరుడ పురాణ ప్రస్తావనలో ఉండేటువంటి సందర్భంలో అదృష్టవశాత్తు మనమందరం కూడా ఈ రోజున ఈ గరుడ పురాణంలో గాయత్రి మహామంత్రం యొక్క క్రమము గురించి గరుత్మంతునితో విష్ణు భగవానుడు తెలిపినటువంటి విషయములు కూడా ఉన్నాయి 14వ అధ్యాయంలో. అదృష్టవశాత్తు ఈ రోజున హయగ్రీవ జయంతి అవడం మనము ఆ విషయం కూడా ఇప్పుడు తెలుసుకోవచ్చు. సమన్వయం చేసుకుని గరుడ పురాణాంతర్గతంగా మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ రోజున ఆ విష్ణుమూర్తి యొక్క అవతారమైనటువంటి ఆ హయగ్రీవుడు యొక్క పుణ్య జయంతి జ్ఞానానంద వయందేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవ ఉపాస్మహే అంటారు. హయగ్రీవుడు ఎవరండి? జ్ఞానమునకు ప్రతీక, వివేకమునకు, జ్ఞానమునకు, వివేకమునకు, వాక్కుకు, బుద్ధికి కూడా ముఖ్య దేవత, చదువుల యొక్క దైవం బ్రహ్మదేవుడు చెబుతారు. ఈ స్వామిని కనుక తలించినట్లు స్మరిస్తే వాడు శివుడంతటి వాడవుతాడు. ఆయన నామాన్నే కలిస్తే తలిస్తే జపం చేస్తే విష్ణువంతటి వాడవుతాడు. ఇంకా నిరంతరము ఆయన్నే ధ్యానిస్తే బ్రహ్మదేవుడు అంతటి వాడు అవుతాడు అని సాక్షాత్తు బ్రహ్మదేవుడు తెలిపినాడు. ఈ సందర్భంగా ఏ దేవతకైనా కూడా ఆ యొక్క నామమే అతని యొక్క శరీరం. దేవతా స్వరూపం ఏమిటంటే అతని యొక్క నామం, ఆ పేరే ఆ దేవత యొక్క శరీరం అవుతుంది. ఆ నామములో ఉండేటువంటి, ఆ దేవతా నామములో ఉండేటువంటి అక్షరములే అతని యొక్క ఆ దేవత యొక్క అవయవములు అవుతాయి అని మంత్రశాస్త్రంలో తెలుపబడింది. ఏ దేవతకైనా సరే ఆ దేవత యొక్క నామమే శరీరం అవుతుంది. ఆ శరీరంలో ఉండేటువంటి అవయవములన్నీ కూడా ఆ దేవత యొక్క నామములో ఉండేటువంటి అక్షరముల యొక్క సముదాయము అని తెలుపుతారు పెద్దలు. అందుచేత ఈ శ్రావణ మాస శుక్లపక్ష పౌర్ణమి శుభదినమున వచ్చేటటువంటి ఈ హయగ్రీవ జయంతి రోజున మనమందరము కూడా నిత్యము లోకంలో కొన్ని చోట్ల రక్షాబంధనం అనేటువంటి ఉత్సవంగాను, లేదా రాఖీ బంధం రాఖీ ఉత్సవంగాను, మరికొన్ని చోట్ల ఉపనయనాది సంస్కారములు కలిగినటువంటి వ్యక్తులు అనగా యజ్ఞోపవీతము, దాన్ని జంధ్యాల పౌర్ణమి అంటారు. అలా ఆచారం ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ఎవరికి తోచిన విధంగా వారు ఈ పండుగను జరుపుకుంటూ ఉంటాం. జంధ్యములు మార్చుకొని నూతన జంధ్యములు ధరించి యథాశక్తిగా గాయత్రి మహామంత్రమును జపించి హోమములు చేసేటువంటి వారు ఉన్నారు. సరళంగా రక్షాబంధనము అనేటువంటి ఉత్సవాన్ని జరుపుకునేటువంటి వారు ఉన్నారు. దత్త పురాణంలో కూడా శ్రీ వాసవీమాత శ్రీపాద వల్లభునికి ఇప్పటికీ కూడా రక్షాబంధనం చేస్తారు. ఆ వాసవీమాత సాక్షాత్తు దత్తాత్రేయ స్వరూపుడైనటువంటి శ్రీపాద శ్రీవల్లభ దిగంబరి యొక్క సోదరి అని కూడా దత్త పురాణం ద్వారా తెలియబడుతుంది. అని చేత ఈ గాయత్రి మహామంత్రము సర్వదేవతా మంత్రముల యొక్క స్వరూపము. నగాయత్రయా పరం మంత్రం నమాతు పరదైవతాం అంటారు. తల్లిని మించినటువంటి దైవం లేదు, గాయత్రీ దేవిని మించినటువంటి మంత్రము కూడా లేదు. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ఇంతేకాకుండా లోకంలో సర్వగాయత్రి అనే మంత్రం ఉన్నది. సర్వచైతన్య రూపాణం ఆద్యాం విద్యాంత ధీమహి బుద్ధిం యాన ప్రచోదయాత్. ఈ మంత్రం సర్వులు కూడా ఎల్ల వేళలా వయోపరిమితి లేకుండా, లింగభేదం లేకుండా ఎవరైనా ఈ సర్వచైతన్య రూపాంతాం ఆద్యాం విద్యాంత ధీమహి బుద్ధిం జ్ఞాన ప్రచోదయాత్ అనేటటువంటి ఈ దివ్యమైనటువంటి సర్వగాయత్రి మహామంత్రమును జపించవచ్చు అని మనం తెలుసుకోవాలి. ఈ గరుడ పురాణాంతర్గతంలో గాయత్రీ క్రమము ఏ విధంగా చెప్పబడింది అంటే, విష్ణు భగవాను చెబుతున్నాడు, గరుడుడా, నీకు గాయత్రి మహామంత్రం యొక్క క్రమాన్ని చెబుతున్నాను విను. గాయత్రి మంత్రమును కనుక జపించినట్లయితే జీవుడు తప్పకుండా మోక్షాన్ని పొందుతాడు. మూలాధారము, స్వాధిష్టానము, మణిపూరకము, అనాహతము, విశుద్ధము, ఆజ్ఞాచక్రము అనేటువంటి ఈ పేర్లు ఉన్నాయి. వాటినే షట్చక్రములు అంటారు. ఇవి జీవునిలో, ప్రతి జీవునిలో కూడా ఉంటాయి. మూలాధారమున, లింగదేశమున, నాభియందు, హృదయమందు, కంఠస్థానమందు, కనుబొమల మధ్య, ఆ కనుబొమల యొక్క మధ్య ప్రదేశమునందు బ్రహ్మరంధ్రమున ఈ చక్రములు ఉన్నాయి అని మనం అందరం కూడా చింతన చెయ్యాలి. ఆధారము 4 రేఖలతో కూడినటువంటిది, వకారము అగ్నితో సమానమైనటువంటిది, సకారము సూర్యాధిష్టానం సూర్యునితో సమానమైనటువంటిది. అంతేకాదు, బకారము లకారము అది 6 రేఖలతో కూడినటువంటిది, అది మణిపూరకం. రక్త సదృశము 10 రేఖలతో కూడినటువంటిది. లకారాది బకారాంతము అనాహతము 12 రేఖలతో కూడినటువంటిది, బంగారంతో సమానమైనటువంటిది. కంఠాంత ఆవృతము విశుద్ధ చక్రం అన్నదే 16 రేఖలతో కూడినటువంటిది, అది చంద్రునితో సమానమైనటువంటిది. హంస అంత్యవర్ణాశ్రయం ఆజ్ఞాచక్రము 2 రేఖలు కలిగినటువంటిది, రక్తముతో సమానం. వీటన్నిటికంటే కూడా పైన ప్రభాసితము అనేటువంటి సహస్రదళ పద్మము, అంటే 1000 రేఖల యొక్క పద్మము ఉన్నది. అది సత్యం, ఆనందముతో కూడినటువంటిది. ఎప్పుడు కూడా అది శివమయమై ఉంటుంది.
జ్యోతిర్మయమైనటువంటిది, శాశ్వతమైనటువంటిది కూడా అని ఈ యొక్క క్రమాన్ని గరుత్మంతునికి ఆ విష్ణు భగవానుడు తెలియజేస్తున్నాడు. అలాగే తర్వాత యొక్క అంశములను మనం రాబోయేటువంటి రోజు తెలుసుకుందామని తెలియజేస్తూ, నమో బ్రహ్మణ్యదేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.